హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతమైన బిజినెస్. పోటీ తక్కువ ఉంటుంది, మంచి బిజినెస్ కాన్సెప్ట్, సిటీలో వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా నెలకు ఒక 50,000 వరకు మీరు సొంతంగా చేసుకుంటే ఎర్న్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారే, ఇవన్నీ కూడా లిడ్ ఉండే డిస్పోజల్ గ్లాసెస్. మీరు చూస్తుంటారు, జ్యూస్ షాప్కి వెళ్ళారనుకోండి, మనకి జ్యూస్ అనేది ప్యాక్ చేసి ఇస్తారు. నార్మల్గా చిన్న షాప్కి వెళ్ళారనుకోండి, ఆ చిన్న షాపుల్లో ఏమో మీకు ప్యాకింగ్ అంటే నార్మల్గా ఈ జిప్పర్ బ్యాగ్ వస్తుంది చూడండి, దాంట్లో ప్యాక్ చేసి ఇస్తారు ఒక కవర్లో పోసి జిప్పర్ బ్యాగ్లో. అదే మీరు కాస్త మంచి జ్యూస్ షాప్స్ అంటే కాస్త రేట్ పెట్టుంటారు జ్యూస్, అటువంటి షాప్స్కి వెళ్తే ఇటువంటి గ్లాస్లో ప్యాక్ చేసి ఇస్తారు. అంటే దానికి లిడ్ ఉంటుంది, ఒక స్ట్రా కూడా ఇస్తారు. మీరు తాగేటప్పుడు కూడా అటువంటి గ్లాస్లో పోసి లిడ్ ఆ మూత పెట్టేసి దాంట్లో స్ట్రా వేసి ఇచ్చేస్తారు, ఎటువంటి జ్యూస్ అయినా కూడా. సో మీరు చాలా చోట్ల చూసుంటారు. కాకపోతే నార్మల్ జ్యూస్ షాప్ కన్నా కాస్త ఎక్కువ ఉంటుంది అక్కడ రేట్. కనుక అటువంటి వాళ్ళకి ఇటువంటి గ్లాస్ చూడండి, రకరకాల ఎంఎల్ అంటే దీంట్లో 150 ml ఉంది, 200 ml ఉంది, 300 ml ఉంది, 500 ml ఉంది, దానికన్నా పెద్దది కూడా ఉందన్నమాట. మీకు అర్థమైంది కదా. సో ఇటువంటివి మనం డైరెక్ట్గా జ్యూస్ షాపులకి సిటీలో సప్లై ఇవ్వచ్చండి. సిటీలో మూల మూలకి జ్యూస్ షాపులు ఉంటాయి. అన్ని జ్యూస్ షాప్స్కి కూడా మీరు అడగొచ్చు. అది ఏంటి అంటే ఆల్రెడీ సప్లై ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకొని ఉంటారు కదా అంటే నార్మల్గా జ్యూస్ షాప్ వాళ్ళు వెళ్ళి ఆ షాప్ హోల్సేల్ షాప్లో కొనుగోలు చేస్తారు. మనం డైరెక్ట్గా వెళ్ళి షాప్స్కే వేయొచ్చు అనమాట. అంటే వాళ్ళు వెళ్ళడానికి వీలు లేకుండా, అంటే వాళ్ళు వెళ్ళి తెచ్చుకోకుండా డైరెక్ట్గా ఫోన్ చేస్తే మీ షాప్స్కే వేస్తామండి, ఏ ఎంఎల్ కావాలంటే అది అని. దీంట్లో ప్లైన్ గ్లాసెస్ ఉంది, ప్రింటెడ్ ఉందన్నమాట. ప్లైన్ గ్లాసెస్ అంటే ఇప్పుడు మీరు చూసారు చూడండి, క్లీన్గా ఉంటుంది, వైట్గా ప్లైన్గా అవి. అదే ప్రింటెడ్ అంటే పైన ఏదో జ్యూస్ సింబల్ టైప్లో, అంటే ఫ్రూట్స్ ఇవన్నీ ఉండేటట్టు డిజైన్, లేకపోతే మన ఓన్ లోగో, మన ఓన్ జ్యూస్ షాప్ బ్రాండ్ ఉండేటట్టు, ఇలా రకరకాలు ఉంటుంది. దాన్ని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది. చూడండి, ఇదే ప్లైన్ గ్లాసెస్ 40 పైసల నుంచి 10 రూపాయల వరకు కూడా ఉందండి గ్లాసెస్. అంటే 40 పైసల నుంచి 10 రూపాయల వరకు కూడా. ఇది ఏ విధంగా మనం ప్రాఫిట్ లెక్కేయాలంటే, నేను మీకు ఏం చెప్తున్నానంటే, ఒక షాప్కి మనం ఒక షాప్ అన్న తర్వాత ఒక రోజుకి 100 నుంచి 300 జ్యూసుల వరకు మినిమం వెళ్తాయి. మినిమం 100 నుంచి 300 జ్యూసులు. సో ఈ విధంగా చూసుకుంటున్నప్పుడు తాగే వాళ్ళకి ఇటువంటి గ్లాసులోనే పోసి స్ట్రా వేసి ఇచ్చేస్తారు. పార్సల్ అయినా సరే సేమ్ స్ట్రా విడిగా వేసి లిడ్ మూత వేసి ఇచ్చేస్తారు కవర్లో. సో ఏ విధంగా చూసుకున్నా కూడా రోజుకి 200 నుంచి 300 గ్లాసు ఒక రోజుకి ఒక షాప్కి వెళ్ళిపోతాయి. మనం అలా సప్లై ఇవ్వడం ద్వారా మనకు ఒక 50 రూపాయలు మిగిలిన ఒక షాప్ మీద ఒక రోజుకి ఒక 30-40 షాపులకి రెగ్యులర్గా అయిపోతూ ఉంటుంది కదా. డైలీ షాప్ పెడతారు, డైలీ గ్లాసులు అయిపోతాయి, డైలీ వాళ్ళకి ఇది ఏం కడిగి వాడరు కదా. సో మనం డైలీ సప్లై ఇవ్వాలి. అలా 30-40 షాపులకు వేసుకున్నా కూడా షాప్ మీద యావరేజ్గా 50 రూపాయలు మిగిలినా కూడా 30-40 షాపులు అంటే 1500 నుంచి 2000 రూపాయలు ఒక రోజుకి మిగులుతుంది. అంటే నెలకి ఎంత, 60,000, 45,000 నుంచి 60,000 రూపాయలు ప్రాఫిట్. ఒక 10,000 రూపాయలు మనం పెట్రోల్ ఖర్చు తీసేయండి టూ వీలర్కి, 50,000 రూపాయలు ఉంటుంది. సో సొంత బిజినెస్లో మంచిగా సక్సెస్ కొట్టచ్చు. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచే మీరు ఇవి కొనుగోలు చేయొచ్చు.
ఈ మ్యానుఫ్యాక్చరర్ లిస్ట్ అనేది మీరు గూగుల్ చేసినా వస్తుంది, ఎక్కడ మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారని. చక్కగా మీరు వాళ్ళని డైరెక్ట్గా వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఏ ఏ గ్లాస్ ఎంతకి ఇస్తారు, ఒక 2-3 చోట్ల రేట్ అనేది కంపేర్ చేయండి. అంటే నేనేం చెప్తున్నానంటే ఒక ఇద్దరు ముగ్గురు మ్యానుఫ్యాక్చరర్ దగ్గర మీరు వెళ్ళి మాట్లాడి ఒకసారి అన్నిటి మీద, అంటే ఎవరైతే తక్కువకి ఇస్తున్నారో ఈ మ్యానుఫ్యాక్చరర్స్ని ఎలా మీరు పట్టుకోవాలంటే నేను ఆల్రెడీ చెప్పానండి. ఇప్పుడు మీరు గూగుల్లోనే disposable glass with lid suppliers and manufacturers అని మీరు కొట్టినా కూడా అక్కడ లిస్ట్ వస్తుందన్నమాట. మీరు తెలంగాణలో అనుకోండి, మీరు హైదరాబాద్ అని పెట్టుకోండి, చెన్నై మీకు దగ్గర ఉంటుందంటే చెన్నై అని పెట్టుకోండి, బెంగళూరు అంటే బెంగళూరు, ముంబై అంటే ముంబై. మీకు ఎక్కడి నుంచి మీరు తెప్పించుకోవాలి అనుకుంటున్నారు, ఎక్కడ మ్యానుఫ్యాక్చరర్స్ని మీరు వెతకాలనుకుంటున్నారో ఆ పేరు గూగుల్లో వేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ప్రత్యేకించి నేను ఒకరి దగ్గర కొనండి అని చెప్పా అని అనుకోండి, మీరు వాళ్ళ దగ్గర వెళ్ళి కొంటారు నా మీద ఉండే నమ్మకంతో. కానీ ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళకన్నా వేరే ఎవరైనా తక్కువ ధరకి ఇస్తున్నారని తెలిసినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు? వీడు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మనకి సజెస్ట్ చేశాడు అనుకుంటారు, కరెక్టా కాదా? సో అలా చేయడం నేను తప్పని కూడా చెప్పను. అలా చేస్తే నేను మీకు చెప్తాను, అక్కడ ప్రమోషనల్ వీడియో అని పడుద్ది అనమాట క్లియర్గా. సో మనం ఆల్రెడీ ఏది ప్రమోషన్ చేసినా కూడా మన ఛానల్లో ప్రమోషనల్ వీడియో అనేది అక్కడ పడుద్ది, నేను అది మాత్రం దాచనే దాచను. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇద్దరు ముగ్గురు దగ్గర కంపేర్ చేయండి. నేను బిజినెస్ కాన్సెప్ట్ చెప్తున్నా మీకు. ఆ బిజినెస్ కాన్సెప్ట్ తీసుకొని మీరు గ్రౌండ్ రీసెర్చ్ చేయండి, ఇద్దరు ముగ్గురు దగ్గర వెళ్ళండి, ఎవరు రేటు తక్కువకి ఇస్తున్నారో వాళ్ళ దగ్గర మీరు తీసుకోవచ్చు. క్వాలిటీ అంటే దీంట్లో హెవీ క్వాలిటీ ఏం అవసరం కాకపోవచ్చు. రెండోది, ఇది రెండు రకాలుగా చేయొచ్చు. ఒకటి, సిటీలో అనుకోండి, ఇప్పుడు మీరు హైదరాబాద్ ఒక సిటీ అండి, ఆ సిటీలో ఎన్ని జ్యూస్ షాప్స్ ఉంటాయి? కొన్ని వేల జ్యూస్ షాపులు ఉంటాయి. కనుక మన టార్గెట్ ఒక 30యో 40యో మన టార్గెట్ పెంచుకుంటూ వెళ్ళాలి. డైలీ కొత్త షాప్ ఒకటైనా యాడ్ చేసుకోవాలి అనేది మన టార్గెట్ అయి ఉండాలి. అటువంటప్పుడు మీరు 60 నుంచి 70 షాపులు, 100 షాపులు కూడా మీరు పెంచుకోవచ్చు. డైలీ మీరు ఎంత కష్టపడితే అంత అన్నమాట. డైలీ జ్యూస్ తాగుతారు కదా, ఇప్పుడు ఒక షాప్ ఓపెన్ చేస్తే వాళ్ళకు కూడా 300-400 జ్యూస్ పోతేనే కదా వాళ్ళకి బిజినెస్ ఉన్నట్టు, లేకపోతే షాప్ మూసేసుకోవాల్సిందే. వాళ్ళు కూడా షాప్ రెంట్ కట్టాలా, కరెంటు బిల్ కట్టాలా, ఒకరు పని చేస్తే ఆ ఒకరికి జీతం ఇవ్వాలా, లేకపోతే వాళ్ళే సొంతంగా చేసుకుంటారు కదా. కనుక మనకి బిజినెస్తో అంటే వాళ్ళు ఖచ్చితంగా బిజినెస్ ఉంటుంది, డైలీ గ్లాసులు అయిపోతాయి కనుక మన దగ్గర ఖచ్చితంగా తీసుకుంటారు. ఒకటి. రెండోది, ఇది నేను సిటీకి వెళ్ళి చేయలేనండి, నేను విలేజ్లో ఉన్నానంటే విలేజ్లో కూడా ఇది మంచి అవకాశాలు ఉన్నాయి. ఎలా అంటే, కాకపోతే కాస్త పెట్రోల్ ఖర్చు ఎక్కువ అవుతుంది, కానీ ఇప్పుడు సిటీలో చాలామందికి ఇటువంటి గ్లాస్ లిడ్తో కావాలి అనుకుంటే సిటీలో హోల్సేల్ షాప్కి వెళ్తే దొరుకుద్ది. కానీ విలేజెస్లో హైవేలలో కూడా చాలా జ్యూస్ షాప్స్ ఉంటాయి. వాళ్ళు ఎక్కడి నుంచి కొనాలి ఇటువంటిది? హోల్సేల్ షాప్ ఎక్కడో చాలా దూరంగా ఉంటాయి. అంత దూరం డైలీ ఒక 100 గ్లాస్కో 50 గ్లాస్కో 200 గ్లాస్కో వెళ్ళలేరు ఒకటి. రెండోది, అందరి దగ్గర ఒకేసారి ఇప్పుడు 3000 4000 గ్లాస్ తీసుకుని వచ్చి పెట్టేంత డబ్బులు చాలా షాప్స్కి ఉండదు. రొటేషన్ మీద నడుస్తూ ఉంటాయి. విలేజెస్ వైపు కూడా చిన్న మొత్తంలో వాళ్ళకి ప్రాఫిట్ వస్తూ ఉంటుంది. వాళ్ళు డైలీ ఎవరైనా ఇస్తే బాగుంటుంది, లేకపోతే బిల్ టు బిల్ ఈరోజు గ్లాస్ ఇచ్చి రేపు తీసుకుంటే బాగుంటుంది అనే ఆలోచన ఉన్న వాళ్ళు కూడా బోల్డ్ అంతమంది ఉన్నారు. కనుక మీరు చుట్టుపక్కల ఆ విలేజెస్లో ఇటువంటి గ్లాసులు దొరకడం అంటే అసలు దొరకదని చెప్పట్లే, కాస్త కష్టంగా ఉంటుంది, రేటు కూడా కొద్దిగా ఎక్కువ ఉంటుందన్నమాట. అటువంటి వాళ్ళకి మనం డైరెక్ట్గా వెళ్ళి వేస్తానంటే వాళ్ళు కూడా తీసుకుంటారు. సో చుట్టుపక్కల విలేజెస్ తిరిగి కూడా మీరు విలేజ్లో ఎక్కడెక్కడ షాప్స్ ఉందో వాళ్ళకి వెయ్యొచ్చు. అలానే హైవేల్లో కూడా చాలా జ్యూస్ షాపులు ఉంటాయి కనుక ఆ వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. కనుక విలేజ్లో కూడా ఈ బిజినెస్ బాగుంటుంది. సిటీ విలేజ్ రెండు చోట్ల. కాకపోతే విలేజెస్లో అక్కడక్కడ అంటే అన్ని విలేజెస్ తిరగాలి అనుకున్నప్పుడు మీకు కాస్త పెట్రోల్ ఖర్చు ఎక్కువ ఉంటుంది. అదనంగా ఒక 3 లీటర్లు వేసుకోండి. ఒక లీటర్కి యావరేజ్గా ఒక 40 కిలోమీటర్లు ఇస్తుంది అనుకున్నా కూడా 3 లీటర్లో 120 కిలోమీటర్లు అదనంగా, అంటే నార్మల్గా 10,000 రూపాయలు పెట్రోల్ ఖర్చు కానీ తీసాం మనం. ఇప్పుడు ఇంకొక అదనంగా మనం 3 లీటర్లు పెట్రోల్ అంటే ఇంకొక 10,000 రూపాయలు తీసేయాలి, 20,000 తీయాలి. అప్పుడు 20,000 రూపాయలు మన ఖర్చులు పెట్రోల్ ఖర్చులకే తీయాలి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే రెండు ఆప్షన్ ఉంటుంది. ఒకటి, షాప్స్ సంఖ్యని పెంచుకోవాలి. అంటే ఆ పెట్రోల్ ఖర్చు కోసం ఒక 10 షాపులు ఎక్స్ట్రాగా పెంచుకొని మనము మార్కెటింగ్ చేయాలి. కిరాణా షాప్స్ కూడా వెయ్యాలి. ఇటువంటి గ్లాస్ మేము రెగ్యులర్గా ఇస్తామండి, మీకు చుట్టుపక్కల ఎవరైనా జ్యూస్ షాప్స్ కావాలన్నా ఏదైనా ఫంక్షన్స్ కూడా ఇటువంటివి కావాలి. వాళ్ళు ఏమైనా డ్రింక్స్ ఏమైనా కలిపారనుకోండి ఫంక్షన్స్కి, జ్యూస్ కానీ ఏదో రకరకాల జ్యూస్ ఇలా స్ట్రా వేసి ఇస్తారు క్యాటరింగ్ వాళ్ళకి కూడా. సో వాళ్ళకు కూడా ఇంపార్టెంటే కనుక చిన్న చిన్న షాప్స్కి కూడా మనం సప్లై ఇవ్వచ్చు. ఆ విధంగా మనం ఆదాయాన్ని పెంచుకుంటే ఆ వ్యాయం మనకి ఎంత ఖర్చు ఉందో ఆ ఖర్చు నుంచి మనము బయటపడగలం, ఎక్కువ ప్రాఫిట్ అనేది వస్తుంది. ఇదొకటి. రెండో ఆప్షన్, మీ వెహికల్, నేను 40 కిలోమీటర్లు అన్నాను కదా, మీరు ఒక TVS 50 XL అటువంటిది పెట్టుకున్నారనుకోండి, ఇంకా మైలేజ్ ఎక్కువ ఇస్తుంది, ఒక 5-10 కిలోమీటర్ మైలేజ్ ఎక్కువ రావచ్చు. లేదు మైలేజ్ ఎక్కువ ఉండే బైక్ ఏదో చూసుకొని అటువంటిది ఈఎంఐలో కొనుక్కోవడం. అటు లేకపోతే మీకు ఈ కరెంట్ అంటే మీకు నేనైతే ప్రజెంట్ అయితే సజెస్ట్ చేయను, ఎందుకంటే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అంటే కరెక్ట్గా టార్గెట్ ఇన్ని కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేస్తాం అని అంటే మీకు ముందే ఫిక్స్ అయ్యారంటే ఇంకొకటి, అది ప్రజెంట్ వద్దు అనే నేను చెప్తాను. ఇటువంటి మార్కెటింగ్కి అది కుదరకపోవచ్చు. సిటీలో ఓకే, సిటీలో అయితే ఓకే. విలేజ్ అయితే అది ఎక్కడ ఆగిపోతుందో, మళ్ళీ ఛార్జింగ్ అయిపోయి ఏమైనా ఆగిపోయింది అనుకోండి, మళ్ళీ తలనొప్పి. కనుక మీరు ప్రజెంట్ అయితే సిటీలో అయితే ఎలక్ట్రిక్ వెహికల్ యూజ్ చేయొచ్చు, కానీ విలేజ్లో అయితే మాత్రం మీరు ఒకవేళ వెహికల్ మీ దగ్గర లేకపోతే మాత్రం TVS 50 XL use చేసుకోవడం బెటర్. విలేజ్ తిరిగి మీరు, ఎందుకంటే మనం స్టాక్ కూడా ఫ్రంట్లో పెట్టుకోవచ్చు స్కూటర్ ఇటువంటి TVS 50 XLలో. లేదు బైక్ అంటే మీరు బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చు, కొద్దిగా స్టాక్ పెట్రోల్ ట్యాంక్ మీద కూడా పెట్టుకోవచ్చు. మీకు ఏది అనువుగా ఉంటే ఆ విధంగా ఆలోచించి మీరు దిగండి. ఇది ఒక మంచి బిజినెస్ అండి. నేను ఎక్కువ కూడా మీకు చెప్పట్లే. 50,000 60,000 అయితే ఖచ్చితంగా మీకు ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు కష్టపడాలి, తిరగాలి, మార్కెటింగ్ చేసుకోవాలి. ఇలా కష్టపడడానికి చాలామంది ఇష్టపడరు కనుక మీకు అవకాశాలు ఈ వ్యాపారంలో ఎక్కువ ఉంటాయి అన్నమాట. కనుక నేను చెప్పే బిజినెస్ కాన్సెప్ట్ ఎంచుకోండి, మీ కష్టం మీద మీరు ఆధారపడండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank.